నా భర్తని మీరే కాపాడాలి అని చెప్పి ఇప్పుడే మెగాస్టార్ ఇంటికి చేరుకున్నారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. షాక్లో మెగా ఫ్యామిలీ అల్లు స్నేహారెడ్డి ఇలా వెళ్తుంది అని చెప్పి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి చాలా రోజుల నుంచి దూరంగా ఉంటున్నాడు. కానీ ఇలాంటి ఆపద వస్తే కానీ ఎవరు ఏ టైంలో ఎవరు మనవాళ్ళు అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు స్నేహారెడ్డి కూడా అల్లు ఫ్యామిలీ విలువ తెలిసిందనే చెప్పాలి. అల్లు అర్జున్ అరెస్ట్ అవడంతో ఎవరు కూడా దగ్గరికి రాలేకపోయారు. ఎవరు కూడా అల్లు అర్జున్ని పట్టించుకోలేకపోయారు. ఫ్యాన్స్ సైతం ఆందోళన చెందుతున్నప్పటికీ కూడా ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అల్లు స్నేహ ఇదంతా కాదు అని తెలిసి వెంటనే మరి అల్లు అర్జున్ విషయమై మరి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక అల్లు స్నేహారెడ్డి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళగానే చిరంజీవి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి, ఏం జరిగిందని చెప్పడంతో స్నేహారెడ్డి కూడా మరిలా ఇంటికి వచ్చి పోలీసులు అల్లు అర్జున్ తీసుకుని వెళ్ళారు చిక్కడపల్లి పోలీసులు, మీరే కాపాడాలి బాబాయ్ అంటూ కూడా స్నేహారెడ్డి అల్లు అల్లు స్నేహారెడ్డి మెగాస్టార్ చిరంజీవి మీద పడి ఏడ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే అల్లు అర్జున్ కోసం స్నేహారెడ్డి అలా వెళ్ళడం, అల్లు మెగా ఫ్యామిలీ రెండు ఫ్యామిలీల ఫ్యాన్స్ కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తోంది.